Hi friends, welcome to NAATU VYDYAM. ఈ రోజు మనం చాలా మంది కూడా స్త్రీలు నాకు కాల్ చేసి అడుగుతున్నారండి, సహజంగా స్త్రీలకు వచ్చే కొన్ని సమస్యల గురించి కూడా చిట్కాలు చెప్పమని, ఎక్కువగా మగవారికి సంబంధించినటువంటి సమస్య గురించి చెప్తున్నారు, లేడీస్ సంబంధించిన సమస్యలు కూడా చెప్పమని చాలా మంది కూడా అడుగుతున్నారండి. అందులో కొన్ని రకాలైనటువంటి సమస్యల గురించి అంటే బ్రెస్ట్ ఇంప్రూవ్మెంట్ కోసం కానివ్వండి, vagina tight గురించి కానివ్వండి, లేదంటే చాలా రకాల లేడీస్ సెక్సువల్ సమస్యల గురించి కూడా కొన్ని వీడియోస్ కూడా నేను తీయడం అనేది జరిగింది. బట్ అయినా కూడా చాలా మంది కూడా నాకు అడుగుతూ ఉంటారండి. కొంతమంది చెప్పుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉండి వాట్సాప్ ద్వారా కూడా నాకు మెసేజ్ పెడుతూ ఉంటారు. సో అందులో ప్రధానంగా కొంతమంది స్త్రీలు ఫేస్ చేసినటువంటి ఒక సమస్య, అది చెప్పుకోలేక ఇబ్బందిగా ఉండే స్త్రీలలో ఎక్కువగా ఉన్నారు. దీనికి మెయిన్ వచ్చే ఈ సమస్య అంటే ఏంటి అంటే, స్త్రీలలో కొద్ది పట్ల రతి పట్ల ఆసక్తి కలగానే ఎక్కువగా లిక్విడ్స్ రిలీజ్ అవుతున్నాయని, దీనివల్ల వేసుకున్న డ్రెస్సెస్ కానివ్వండి చాలా ఇబ్బందికరంగా ఉంటుందని, ఎక్కడికి వెళ్ళాలన్నా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నామని, డ్రెస్సెస్ తడిసిపోతున్నాయని, కొన్నిసార్లు పార్టిసిపేట్ సందర్భాల్లో కూడా హెవీగా బెడ్ కూడా తడిసిపోవడం అనేది జరుగుతుందని. సో ఇలాంటి సమస్యలకు ఏదైనా చిట్కా చెప్పని కూడా చాలా మంది కూడా అడుగుతున్నారండి. సహజంగా ఈ సమస్య చాలా మంది స్త్రీలలో కూడా ఉంది. సహజంగా అయితే కొంతమంది స్త్రీలలో రతి పట్ల ఆసక్తి రాగానే, లేదంటే పార్టిసిపేషన్ టైంలో కొద్దిగా లిక్విడ్స్ అనేది రిలీజ్ అవ్వడం ఫ్రీ మూవ్మెంట్ కోసం అనేది కామన్ గా జరిగేటటువంటి చర్య. అయితే కొంతమందికి రతి పట్ల ఆసక్తి ఎక్కువగా ఉన్న స్త్రీలు, మగవాళ్ళలో కాకుండా స్త్రీలలో కూడా రతి పట్ల ఆసక్తి చాలా మందికి ఎక్కువగా ఉంటుంది. అలాంటి సందర్భాల్లో స్త్రీలకు కూడా ఏంటంటే కొన్ని రకాలైనటువంటి లిక్విడ్స్ అనేవి హెవీగా రిలీజ్ అవుతూ ఉంటాయి. సో అవి చెప్పాలి అని అంటే ఎక్కువగా అంటే చాలా ఎక్కువగా రిలీజ్ అవుతూ ఉంటాయి. సో ఆ సందర్భంలో వాళ్ళు మామూలుగా ఏదైనా సినిమాలో కానివ్వండి, మామూలు ఏదైనా సందర్భాల్లో చిన్న చిన్న రొమాంటిక్ సీన్స్ కనబడ్డా, ఏదైనా కనబడ్డా డ్రెస్సెస్ తడిపోవడం జరుగుతుంది. లేదా పార్టిసిపేషన్ చేసే టైంలో ఎక్కువగా రొమాన్స్ లాంటి చేసినప్పుడు ఎమోషనల్ అయినప్పుడు కూడా బెడ్ కూడా తడిసిపోవడం లాంటి సందర్భాలు చాలా అవుతూ ఉంటాయి. ఇలాంటి సందర్భాలలో వారికి ఒక అద్భుతమైన చిట్కా నేను చెప్తానండి. దీనివల్ల అంటే మొత్తానికి ఎలాంటి సమస్య రాదు, సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. బట్ ఇలాంటి ఎక్కువగా రిలీజ్ అయ్యే లిక్విడ్స్ అనేది ఇది పూర్తిగా కంట్రోల్ చేయడం జరుగుతుంది. దీనికి కావాల్సిందల్లా రెండే రెండండి, ఒకటి తానికాయ, ఒకటి ఉసిరికాయ. తానికాయ చూర్ణము, ఉసిరికాయ చూర్ణం అనేది సమభాగాలుగా తీసుకోవాల్సి ఉంటుందండి. వీటిని మామూలుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపుల్లో కూడా మనకు అవైలబుల్గా ఉన్నాయి. ఈ రెండు చూర్ణాలు కూడా దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపుల్లో కూడా అందుబాటులో ఉందండి. ఉసిరి చూర్ణము, తానికాయ చూర్ణము, ఈ రెండు చూర్ణాలు లేదా మీరు కూడా మామూలుగా చౌదాపూడి దుకాణంలో తీసుకొని వచ్చి వాటిని చూర్ణాలు కూడా చేసుకోవచ్చండి. ఈ చూర్ణాలను రెండింటిని సమభాగాలుగా తీసుకొని ఒక చిన్న కాటన్ అంటే దూది ఉంటుంది కదండి, ఆ దూదిలో ఏం చేయాలంటే కొద్దిగా నెయ్యి తీసుకోండి. ఓకే, ఆ నేతిలో ఈ దూదిని తడపండి. తడిపిన తర్వాత ఈ దూదిని అంటే తడిపినటువంటి ఈ దూదిని ఈ తానికాయ ఉసిరికాయ మిక్స్ ఉంటుంది కదండి, రెండింటిని కలుపుకోమని చెప్పే కదా, ఆ మిక్స్ లో మంచిగా కలపండి. కలిపిన తర్వాత దీన్ని లోపల జననాంగాల లోపల అంటే యోని లోపలికి దీన్ని ఇన్సర్ట్ చేయాల్సి ఉంటుంది. అలా ప్రతిరోజు మరీ లోపలికని కాకుండా మీడియంగా ఇన్సర్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ప్రతిరోజు మీరు రాత్రి పడుకునేటప్పుడు ఇన్సర్ట్ చేసుకొని ఉదయం లేవగానే మళ్ళీ శుభ్రపరచుకుంటూ ఉండాలి. శుభ్రపరచుకునేటప్పుడు మీరు ఎలా అయినా హాట్ వాటర్తో కానివ్వండి, కోల్డ్ వాటర్తో కానివ్వండి, లేదంటే మామూలుగా కొన్ని రకాలైనటువంటి అలోవెరా జెల్స్తో కానివ్వండి, పుల్లటి పెరుగుతో కానివ్వండి, మీరు శుభ్రపరచుకోవచ్చు. దానివల్ల ఎలాంటి నష్టం ఉండదు. సో ఇలా ప్రతిరోజు కనుక చేసుకుంటున్నట్లయితే ఈ విధంగా ఎక్కువగా ద్రవాలు కారడం అనేది పూర్తిగా అదుపులోకి రావడం అనేది జరుగుతుంది, వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. వాళ్ళకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఒకవేళ కలవాల్సిన సమయం వస్తే కనుక అది తీసేసిన తర్వాత కలవడం అనేది బెస్ట్ ఆప్షన్ గా ఉంటుంది, లేదా కలిసిన తర్వాత అయినా దీన్ని ఉపయోగించుకోవడం అనేది బెటర్ గా ఉంటుంది. సో అంతేకాకుండా ఇంకా మరి ఇతర సమస్యలతో కనుక మీరు బాధపడుతున్న స్త్రీలైనా సరే, మీరు ఒకవేళ మీకు ఏదైనా సమస్య ఉంటే డాక్టర్లకు చెప్పుకోవడానికి ఎప్పుడు కూడా సిగ్గుపడకూడదు. ఒకవేళ మీకు చెప్పుకోవడం ఇబ్బందిగా ఉంటే నాకు వాట్సాప్ ద్వారా కూడా నన్ను టైప్ చేసి పంపించినట్లయితే నేను దానికి రిప్లై ఇస్తానండి. తప్పకుండా స్త్రీలకు సంబంధించినటువంటి కొన్ని రకాలైనటువంటి సమస్యల గురించి నేను త్వరలోనే ఇంకో కొన్ని వీడియోస్ కూడా తీస్తాను. వాళ్ళకు కూడా చక్కని సలహాలు, సజెషన్స్ ఇస్తాను. ఎందుకంటే చాలా మంది కూడా నాకు అభిమానులు, లేడీస్ అభిమానులు కూడా నా ఛానల్కి ఉన్నారు. వాళ్ళు కూడా చాలా మంది కాల్ చేసి అడుగుతుంటారు. అంటే ఆ విధంగానే ఉన్నారంటే ఇక అడగలేకుండా ఉన్నారు. మగవాళ్ళనే చాలా మంది నాకు కాల్ చేస్తుంటారు. చాలా మంది మిస్డ్ కాల్ చేసి కట్ చేసి మాట్లాడలేక, ధైర్యం లేక వేరే వాళ్ళతో మాట్లాడించే వాళ్ళు ఉంటారు. మగవాళ్ళనే అలా ఉంటే ఆడవాళ్ళ పరిస్థితి ఇంకా దారుణంగా ఉంటుందని మనకు తెలుసు. కాబట్టి వాళ్ళకు కూడా వాళ్ళకున్న సమస్యల గురించి, వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ గురించి నేను కొంతవరకు వాళ్ళకు కూడా హెల్ప్ అయ్యే విధంగా కొన్ని రకాల అందుబాటులో ఉండే చిట్కాలను నేను వాళ్ళకి కూడా చెప్పడం అనేది జరుగుతుంది. సో కాబట్టి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే మీరు వాట్సాప్ ద్వారా కానివ్వండి, లేదంటే కామెంట్ ద్వారా కూడా తెలియజేయచ్చు, లేదా నేరుగా ఫోన్ చేసి కూడా మీ సమస్యలు తెలియజేయచ్చు. మీకు ఎలాంటి సమస్య ఉన్నా దానికి తగ్గట్టుగా చక్కటి సలహాలు, సూచనలు నేను అందించడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదు. చాలా మంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం లేదండి, దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. దీనివల్ల మరెంతో మంది సమస్యలతో బాధపడే వారికి ఈ వీడియో అనేది చేరవడం జరుగుతుంది. అండ్ కింద డిస్క్రిప్షన్ మన గ్రూప్ లింక్ ఉంటుంది, లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. మరెన్నో అద్భుతమైన చిట్కాలని అందులో ఎప్పటికప్పుడు పొందుపరుస్తూనే ఉంటాను. Thank you.